భయ్యా మనకి క్లాసిక్ త్రీ ఫిఫ్టీలో హెడ్ లైన్స్ హెడ్ రాక్రామ్ సౌండ్ వస్తుంది అని చెప్తారు. రాక్రామ్స్ మామూలు వెహికల్లో చూసుకుంటే రాకర్స్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మనకి క్లాసిక్ విషయంలో అడ్జస్ట్మెంట్ ఉండదు. ఆయిల్ పుష్పలంగా వస్తే హైడ్రాలిక్ ఎక్సలెంట్గా పనిచేస్తే మనకి హెడ్ లైన్స్ ఎలాంటి సౌండ్ లేకుండా స్మూత్గా ఉంటుంది. అసలు ఇక్కడ హెడ్ లైన్స్ సౌండ్ రావడానికి కారణం ఏంటి, అసలు ఎందుకు ఆ సౌండ్ అనేది వస్తుంది అనేది మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, ఇది ఆయిల్ పంపు. ఆయిల్ పంపు కన్నా పుష్పలంగా కన్నా ఆయిల్ ఇంజిన్కి గరిస్తే ఈ హైడ్రాలిక్లోకి ఆయిల్ పోవడం వల్ల హైడ్రాలిక్ స్ప్రింగ్ అనేది టెంపర్ పెరిగి మనకి లూజ్ సౌండ్ రాకుండా ఏదైతే ఈ రాక్ రామ్స్ ఉన్నాయో మనకి మామూలుగా పల్సరు అండ్ కరిజ్మా వెహికల్ లాగా అడ్జస్ట్మెంట్ ఉండదు. ఈ హైడ్రాలిక్ని బట్టే సౌండ్ క్రియేట్ అవుతుంటుంది మన బండిలో. ఎప్పుడైతే ఈ వీక్ అయిపోతాయో ఈ సౌండ్ క్రియేట్ అయిపోతాయి. ఎప్పుడైతే ఈ ఎందుకు వీక్ అవుతాయంటే ఆయిల్ పుష్పలంగా లేకపోతే ఈ వీక్ అయిపోతాయి. అందుకని ఏంటంటే మనకి ఈ క్లాసిక్ త్రీ ఫిఫ్టీ విషయంలో ఆయిల్ ఎప్పుడు కరెక్ట్గా గేజ్ కొనాలి, ఆయిల్ పంపు కానీ ఎక్సలెంట్ కొనాలి. ఎప్పుడైనా సరే మీరు బండిలో ఈ చైన్స్ ప్యాడ్లు ఈ చేంజ్ చేసినప్పుడు ఆయిల్ పంపుకు సంబంధించిన ఓరింగ్ అనేది మిస్ చేస్తుంటారు కొంతమంది మెకానిక్లు. అటువంటి టైంలో ఆయిల్ కానీ పుష్పలంగా రాకపోతే ఈ హైడ్రాలిక్స్ ఫెయిల్ అయిపోవడం, తర్వాత హెడ్లో సౌండ్ క్రియేట్ అయిపోవడం, ఈ హైడ్రాలిక్స్ చేసే కోసంగా ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి బండి, మళ్ళీ చాలా ఖర్చు అయిపోద్ది అప్పుడు. ఓకేనా. ఈ బండి కానీ ఏంటంటే హెడ్లో వాల్ బెండ్ అయిపోయింది కాబట్టి ఆయిల్ పుష్పలంగా రాక హెడ్లో వాల్ బెండ్ అయిపోయి వాల్ కోసంగా ఇవన్నీ ఓపెన్ చేసి హైడ్రాలిక్ డౌన్ అయిపోయినాయి. హైడ్రాలిక్ చేంజ్ చేస్తామంటే కంపల్సరీగా ఆయిల్ పంప్ చేంజ్ చేస్తాం. ఆయిల్ పంప్తో పాటు ఈ రాక్రామ్ చేంజ్ చేయడానికి చేంజ్ చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ అరిగిపోయింది. ఓకేనా, ఇక్కడ అరిగిపోయింది. అది మనకి ఎప్పుడైనా సరే క్లాసిక్ త్రీ ఫిఫ్టీ విషయంలో మనకి హెడ్ లైన్ నుంచి రాక్రామ్ సౌండ్ వస్తుందంటే మెయిన్ ఆయిల్ సర్క్యులేషన్ తగ్గుద్ది. ఆయిల్ సర్క్యులేషన్ తగ్గినప్పుడు హైడ్రాలిక్ వీక్ అవుతాయి. హైడ్రాలిక్ వీక్ అయినప్పుడు మనకి హెడ్లో రాక్రామ్ సౌండ్ అనేది క్రియేట్ అయిపోద్ది. ఇంకా కిల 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 కొట్టుకుంటూ ఉంటుంది. అందుకేంటంటే మనకి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ విషయంలో ఎందుకు ఈ హెడ్ లైన్ సౌండ్ వస్తుంది అంటే ఇది మెయిన్ రీజన్. అది చేంజ్ చేసుకోవాలంటే లోపల రెండు హైడ్రాలిక్, ఒక్కొక్క హైడ్రాలిక్ కానీ చూసుకుంటే ఎనిమిది వందల ఎనభై రూపాయలు పడుద్ది. ఓకేనా, ఎనిమిది వందల ఎనభై రెండు హైడ్రాలిక్స్ వస్తాయి. హైడ్రాలిక్స్తో పాటు ఆయిల్ పంప్ కానీ చేంజ్ చేసుకో. ఆయిల్ పంప్ కాస్ట్ కానీ చూసుకుంటే ఎనిమిది వందల చిల్లర ఉంటుంది ఆయిల్ పంప్ కాస్ట్. ఇది రాక్రామ్స్, ఇది oil pump. Oil pump cost చూసుకుంటే ఏడు వందల ఎనభై రూపాయలు. ఓకేనా, ఒక హెడ్లో సౌండ్ వస్తుందంటే రెండు హైడ్రాలిక్, ఒక oil pump, engine oil, oil filter వేసుకుంటే ఇలా ఓపెన్ చేసుకొని మొత్తం చేసుకుంటే అప్పుడు మనకి హెడ్ లైన్ సౌండ్ అనేది ఆగద్ది. అంటే కొద్ది ఖర్చుతో కూడిన పని. మామూలుగా మనం పల్సర్ బైక్ లాగా హెడ్ టాప్ ఓపెన్ చేసుకునేసి అడ్జస్ట్మెంట్ చేసుకునే టైప్ కాదు ఇది. కంపల్సరీగా మనకి హెడ్లో రాక్రామ్ సౌండ్ వస్తుందంటే హైడ్రాలిక్ చేంజ్ చేసుకోవాలి. ఓకేనా. అది ఎందుకంటే చాలామంది అడుగుతుంటారు మాకు క్లాసిక్ త్రీ ఫిఫ్టీకి హెడ్లో సౌండ్ వస్తుంది, అది ఏమైనా చేసుకోవచ్చు అంటే ఇది reason. Oil pump, oil hydraulic change చేసుకోవాలి, ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి, తడిసినప్పుడు బిల్ వచ్చేస్తుంది చేతికి. అందుకని ఏంటంటే మనం టైం టు టైం ఆయిల్ మార్చుకొని ఎప్పుడైనా క్లచ్ కూడా ఓపెన్ చేసినప్పుడు జాగ్రత్తగా ఆయిల్ ఓరింగ్ అని మెకానికల్ ఆల్మోస్ట్ చూసుకుంటారు, ప్రాబ్లం లేదు. అయితే కంపల్సరీగా హెడ్ లైన్ సౌండ్ వస్తే మాత్రం ఈ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. టోటల్గా ఇది ఈ హెడ్లో ఎందుకు సౌండ్ వస్తుంది క్లాసిక్ అని చెప్దాం అనేది చెప్పాను. టోటల్గా వీడియో వీడియో లేకుండా కామెంట్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ channel అయితే గట్టిగా సపోర్ట్ చేయండి. Thank you.